హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రుద్రాని రాజ్ కావ్యల శోభనాన్ని ఎలాగైనా ఆపాలని ప్లాన్ వేస్తుంది. న్యూస్ రిపోర్టర్కి ఫోన్ చేసి కళ్యాణ్కి సాక్ష్యాలు ఇవ్వమని చెబుతుంది రుద్రాని. ఇక కళ్యాణ్కి న్యూస్ రిపోర్టర్ ఫోన్ చేస్తుంది. ఎందుకు ఫోన్ చేశారు, ఇంకా ఏవేవి బయట పెట్టాలని అనుకుంటున్నారు అని అంటారు కళ్యాణ్. సారీ సార్, నిజంగా ఆ రోజు మేము అలా చేయడానికి కారణం ఒకటుంది. అప్పుగారు మీరు తప్పు చెయ్యకపోయినా తప్పు చేసినట్టు టీవీలో పదే పదే న్యూస్ రావాలని ఒకరు చెప్పారు సార్. ఆ సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి, మీరు వస్తే మేము చూపిస్తాము అని అంటారు ఆ న్యూస్ రిపోర్టర్. ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి కళ్యాణ్ న్యూస్ రిపోర్టర్ దగ్గరికి వస్తారు. న్యూస్ రిపోర్టర్ని చూసి, ఆ రోజు మీరే కదా పదే పదే టీవీలో చూపించారు, చెప్తూనే విన్నా నమ్మలేదు, ఎవరో చెప్తే మేము వచ్చామని ఇప్పుడు చెప్తున్నారు, మీరసలు న్యూస్ రిపోర్టర్సేనా అని అంటారు కళ్యాణ్. మేము నిజాయితీ గల న్యూస్ రిపోర్టర్మే సార్, దుగ్గిరాల ఫ్యామిలీ అంటే మాకు గౌరవం ఉంది, అందుకే మీకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నాము. ఆ రోజు మీరు హోటల్లో ఉన్న సంగతి, అలాగే మీడియా వాళ్ళు కరెక్ట్గా వచ్చిన సంగతి, మీ రూమ్కి ఎవరు గడియ వేశారు అన్నది అంతా క్లియర్గా చూపిస్తాను సార్. దీని వెనకాల ఎవరు ఉన్నది అన్నది మీకు తెలుస్తుంది, అప్పుడు మీరే వారిని పనిష్మెంట్ చేయండి అని అంటుంది రిపోర్టర్. ముందు చూపించు అని అంటారు కళ్యాణ్. ఇక సీసీ ఫుటేజ్ మొత్తం చూపిస్తూ ఉంటారు రిపోర్టర్. ఇలా జరుగుతుందని నాకు తెలుసు, కావాలని ఇరికిస్తారని కూడా నాకు తెలుసు, కానీ దీని వెనకాల ఉన్న మనిషి గురించి చెప్పండి, మీకు ధైర్యం ఉంటే అని అంటారు కళ్యాణ్. చెప్పడం కాదు సార్, చూపిస్తాను అని చెప్పి అనామిక ఫోన్ కాల్ని వినిపిస్తుంది రిపోర్టర్. అలాగే డోర్ నాక్ చేసిన రూమ్ బాయ్కి అనామిక డబ్బులు ఇవ్వడం కూడా డైరెక్ట్గా చూపిస్తుంది రిపోర్టర్. ఒక్కసారిగా కళ్యాణ్ ఉలిక్కి పడతారు. ఎందుకు మిమ్మల్ని ఫోన్లో ఇక్కడికి రమ్మన్నామో తెలుసా కదా సార్, మీ భార్యే ఇదంతా చేసింది. అప్పుగారిని మిమ్మల్ని ఖచ్చితంగా ఇరికించాలని వాళ్ళకి డబ్బులిచ్చి మేనేజ్ చేశారు. ఈ నిజం ఇప్పుడే నాకు తెలిసింది. ఇక మేము న్యూస్లో వేస్తే మళ్ళీ మీ పరువు తీశామని మీరంటారు. అందుకే మీకు ఈ వీడియో ద్వారా సాక్ష్యాలు చూపించాము. ఇప్పుడు ఎవరు తప్పు చేశారు సార్? మీడియా కాదు, మీ ఇంటి వారే మీ ఇంటిని అలాగే మీ పరువు ప్రతిష్టని బయటికి ఈడ్చాలనుకుంటున్నారు. మీ భార్య మిమ్మల్ని తన దారిలోకి రప్పించాలని ఇలాంటి ప్లాన్లు వేస్తున్నారు, మీడియాని వాడుకున్నారు అని అంటారు. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. సార్ చెప్పండి, మేము ఏం చేయాలి అని అంటారు న్యూస్ రిపోర్టర్. ఇంకొక గంటలో మా ఇంటి దగ్గరికి మీ న్యూస్ వాళ్ళంతా రావాలి అని అంటారు కళ్యాణ్. ఎందుకు సార్ అని అంటుంది న్యూస్ రిపోర్టర్. రావాలి, ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన ఆ ఆడదే నిజం చెప్పాలి. అప్పుడే ఆ కుటుంబానికి పరువు ప్రతిష్ట దక్కుతుంది. ఈ సమాజంలో తప్పు చేయకపోయినా వేలెత్తి చూపించడం చాలా అలవాటు. అలాంటి వాళ్ళ కుటుంబం ఇప్పుడు నడి బజార్లో అందరితో మాటలు అనిపించుకోవాలి. అందుకే ఎక్కడ తప్పు జరిగిందో అక్కడే వెతుక్కోవాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని చెప్పి కళ్యాణిక కనకం ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కావ్య అందర్నీ భోజనానికి రమ్మంటుంది. ఇక రాహుల్ రుద్రాని, మమ్మీ భోజనాలు చూసావా, త్వరగా తింటున్నారు, ఎందుకంటే కావ్యరాజ్ శోభనానికి ముహూర్తం దగ్గర పడింది కదా అని అంటారు. ఒరే, ఆ శోభనం జరగకుండా నేను వేసిన ప్లాను ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, నువ్వు నాతో పాటు మామూలుగా రా అని అంటుంది రుద్రాని. ఇక రాజ్ అంటారు, మమ్మీ ఈ రోజేంటి అందరం త్వరగా భోజనం చేస్తున్నాము, ఇంతకీ కళ్యాణేడి అని చెప్పి అడుగుతారు రాజ్. ఇక అనామిక అంటుంది, కోపంగా బయటికి వెళ్లారు, ఎందుకు వెళ్లారో తెలీదు. బావగారు మీరు కావ్యక్క హ్యాపీగా ఉన్నారు, మరి కళ్యాణ్ ఎందుకు నాతో పాటు సంతోషంగా ఉండడు అని అంటుంది అనామిక. చూడనామిక, పదే పదే వేరే వాళ్లతో పోల్చడం కంటే నువ్వేం తప్పు చేశావన్నది నువ్వు తెలుసుకుంటే నీ జీవితం బాగుంటుంది, అది కావ్యతో నిన్ను అసలు పోల్చుకోవద్దు అని అంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ డైరెక్ట్గా కనకం ఇంటికి వెళ్తారు. అప్పుని చేయి పట్టుకుంటారు. ఏంట్రా ఏమైంది అని అడుగుతుంది. అప్పు, నేను నీ ఫ్రెండ్నైతే నా మీద నీకు గౌరవం ఉంటే నాతో పాటు ఇప్పుడు మా ఇంటికి వస్తున్నావు అని అంటారు కళ్యాణ్. బాబు ఏంటి దౌర్జన్యం, నీతో మా అమ్మాయికి ఫ్రెండ్షిప్ వద్దు ఏమీ వద్దు, ముందు చెయ్యి విడవండి అని అంటుంది కనకం. ఆంటీ, అప్పు మీకు కూతురే కానీ నా ప్రాణ స్నేహితురాలు. అప్పుని నన్ను విడదీయే విడదీసే అంత హక్కు తల్లిదండ్రులైనా మీకు లేదు, ఎందుకంటే ఒక స్నేహబంధం ఎంత బలమైంది అన్నది మీకు తెలీదు అని అంటారు కళ్యాణ్. బాబు, మీ మనసులు స్వచ్ఛమైన అయినా మీ భార్య ఉంది కదా, తను పదే పదే నా కూతురు జీవితంతో ఆడుకుంటుంది. బస్తీ వాళ్ళు చూశారా, మా ఇంటికి వచ్చి మరీ నా గురించి, నా పెంపకం గురించి, నా కూతురు గురించి అని పోతున్నారు. ఇలా అంటూ పోతూ ఉంటే తన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? మీరు మీ కుటుంబం మీ భార్య బాగానే ఉంటారు, స్నేహం అని మీరు, అలాగే ఆవిడ అక్రమ సంబంధమని నీ భార్య, ఇలా ప్రతిసారి మా ఇంటి పరువుని నా అప్పు పరువుని తీసేస్తూ ఉంటే ఇంకా ఇంకా మేము బ్రతుకున్నామని మీరు మాటలనడానికి వచ్చారా అని అంటుంది కనకం. ఆంటీ, నేనెప్పుడూ తప్పు చేయలేదు, మీ మీద ఎప్పుడూ గౌరవం ఉంచుతూనే ఉన్నాను, అప్పు గౌరవాన్ని ఖచ్చితంగా కాపాడుతాను, మీరు నాతో పాటు రండి అని అంటారు కళ్యాణ్. ఎక్కడికి బాబు, ఎందుకు అని అంటుంది. రావాలి, ఖచ్చితంగా రావాలి అని చెప్పి వాళ్ళని కూడా కారులో ఎక్కించుకొని దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు కళ్యాణ్.
ఇది ఇలా ఉండగా భోజనాలు పూర్తయిపోతాయి. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు అంటారు, ఒరే మనవడా మనవరాలా, మేము మీ రూమ్లో ఉంటాము, మీరు గబుక్కున మా రూమ్లో ఉంటామని ప్రతిరోజు అనద్దు, ఈ ఒక్కరోజే అని అంటుంది. నానమ్మ ఎందుకు నానమ్మ ఈ రోజంతా మీరందరూ తేడాగా బిహేవ్ చేశారు, ఇప్పుడు నీ రూమ్లో నేనుండడం ఏంటి అని అంటారు రాజ్. నీకు చెప్పాం కదరా ఏసీ రిపో రిపేర్ అని అని అంటారు ఇందిరాదేవి. ఇక లేట్ చేయకుండా ఎవరికి వాళ్ళు పడుకోండి, ఏ కావ్య రాజ్ని ఇక్కడి నుండి తీసుకువెళ్ళు అని అంటుంది అపర్ణాదేవి. సరే అత్తయ్య అని చెప్పి రండి, ఎందుకు వాళ్ళందరితో వాదన పెట్టుకుంటారు, ఈ ఒక్కరోజుకి అమ్మమ్మగారి రూంలో పడుకుందాము అని అంటుంది కావ్య. సర్లే అని చెప్పి ఇద్దరు ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారి రూంలోకి వస్తారు రాజ్ కావ్య. వెళ్ళండి వెళ్ళండి, ఇంకాసేపట్లో మీరే బయటికి వస్తారు అని అనుకుంటుంది రుద్రాణి. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అనామిక మాత్రం పశ్చాత్తాపంతో ఈ ఇంట్లో అందరూ కావ్యకి సపోర్ట్ ఇస్తున్నారంటే ఏంటో అనుకున్నాను, మంచితనమే, కానీ నేను ప్రతిసారి డబ్బుల కోసం మా అమ్మ మా నాన్న చెప్పినట్టు విన్నాను. కళ్యాణ్ మనసులో చోటు సంపాదించుకోలేదు. ఇకపై నేను ఖచ్చితంగా మారాలా? నేను మారితే కళ్యాణ్ నన్నేమైనా ప్రేమిస్తాడా? ఈ ఇంటి డబ్బులు నాకు కావాలి, ఈ ఆస్తి నాకు కావాలి, అలాగే నా భర్తతో నేను హ్యాపీగా ఉండాలి, కానీ ఎప్పటికి జరుగుతాయో అని అనుకుంటుంది అనామిక. రాజ్ కావ్య గదిలోకి వస్తారు. గదంతా చీకటిగా ఉంటుంది. ముందు లైటు వేయండి అని అంటుంది కావ్య. లైటు వేయగానే ఇద్దరూ ఆశ్చర్యంగా రూమ్ అంతా చూస్తారు. ఇక కావ్య కొంటెగా, నాకు అర్థమైంది, నాకు తెలియకుండా ఈ రూమ్లో అన్ని ఏర్పాట్లు చేశారన్నమాట. పూల పాన్పు, ఆ పూల పూల పాన్పుపై మీ పక్క నేను, అటువైపు స్వీట్లు, మీకేం కావాలో చెప్పండి, పాలు కావాలా లేకపోతే మురిపాలు అనగానే ఏ నాకేమీ వద్దు అని అంటారు. మరి ఏం కావాలి మీకు అనగానే నువ్వే కావాలి అని అంటారు. ఒక్కసారిగా చూస్తుంది కావ్య. అవును కళావతి, నువ్వే నాకు కావాలి. దేవుడు ప్రత్యక్షమైనా నీకు ఏం కావాలి అని అడిగితే నిన్నే కావాలని కోరుకుంటాను అని చెప్పి దగ్గరగా వస్తూ ఉంటారు రాజ్. ఇక కావ్య నమ్మలేని నిజాన్ని చూస్తున్నట్టు రాజుని చూస్తూ ఉంటుంది ప్రేమగా. ఇంతలో కళ్యాణ్, అప్పు, కనకం, కృష్ణమూర్తి, మీడియా అంతా ఇక దుగ్గిరాల ఇంటి ముందు ఉంటారు. ఇక హాల్లోకి వచ్చి కళ్యాణ్, అనామిక, అమ్మమ్మ, తాతయ్య, అన్నయ్య, వదిన రండి అని చెప్పి పిలుస్తారు. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి కిందికి వస్తారు. రుద్రాని, చెప్పాను కదా ఈ శోభనం ఆగిపోతుందని, చూడు కళ్యాణ్కి నేను అగ్గిపుల్ల వెలిగించాను, ఇప్పుడు ఈ గొడవ తెల్లవారేదాకా సాగుతుంది, పద కిందికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అని అంటుంది రుద్రాని.
కనకం కృష్ణమూర్తి అప్పుకి ఏమీ అర్థం కాదు. బయట మీడియా ఉంటుంది, అలాగే కళ్యాణ్ కూడా కోపంగా ఉంటారు. అందరూ ఇక చూస్తూ ఉంటారు. కళ్యాణ్ ఏమైంది? అమ్మ అప్పు, కనకం మీరేంటి ఈ టైంలో అని అంటారు ఇందిరాదేవి. నాకు తెలీదమ్మా, కళ్యాణ్ ఎందుకు మమ్మల్ని ఇక్కడికి ఇంత ఆవేశంగా పిలిచాడో నాకు తెలీదు అని అంటుంది కనకం. బయట మీడియా వారు కూడా ఉన్నారు తాతయ్య నాయనమ్మ. అమ్మా నీ ముద్దులు కోడల్ని కిందికి పిలువు అని అంటారు కళ్యాణ్. అనామిక కిందికి వస్తుంది. ఏమైంది కళ్యాణ్, ఎందుకిలా అరుస్తున్నావు అనగానే, అరవటం లేదు, కోపంగా అరుస్తున్నాను. అప్పు గురించి నా గురించి మీడియా వాళ్ళతో వెనకాల ఎంత కథ నడిపావు అన్నది తెలుసుకున్నాను. నీ నోటి వెంట నువ్వు చెప్తావా లేకపోతే వీడియో వేసి చూపించాలా అని అంటారు కళ్యాణ్. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతుంది. ఇక రాజ్ కావ్య గది నుండి బయటికి వచ్చి ఇక మొత్తం చూసి షాక్ అయిపోతారు. అప్పు అలాగే ఉండిపోతుంది. ఇదంతా అనామికే చేసిందని తెలిసిపోయిందా అని మనసులో అనుకుంటుంది. కళ్యాణ్, నువ్వు ఈ అప్పు మాట విని నన్నే అందరి ముందు దోషిలా నిలబెడదామనుకుంటున్నావా? నాకేం అవసరం? మీ ఇద్దరూ బరి తెగించారు, మీడియా వాళ్ళు బయట పెట్టారు, మధ్యలో నేనేం చేశాను? పైగా నీతో ఉండడమే చాలా ఎక్కువ అనగానే, పో వెళ్ళిపో, విడాకులు ఇస్తాను, నా ఆస్తిని మొత్తం నీకు రాసిస్తాను, నా నుండి నువ్వు వెళ్ళిపో అని అంటారు కళ్యాణ్. ఆవేశమేంట్రా, నిజం చెప్పు అని అంటారు అపర్ణాదేవి. కవిగారు ఎందుకు ఆవేశపడతారు? జరిగింది ఎవరు చేశారు అన్నది తెలుసుకున్నారా అని అంటుంది ఇక కావ్య. తెలుసుకోవడం కాదు వదినా, మీడియా వాళ్ళని తీసుకొచ్చాను. ఈ అనామిక చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా చేయాలి. ఇక తనకు నిజం చెప్పిన న్యూస్ రిపోర్టర్ని లోపలికి పిలుస్తారు కళ్యాణ్. ఇక తనని చూసి అనామిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో, ఇప్పుడు అంతా నిజం చెప్పేసిందా, అయిపోయినట్టే అని అనుకుంటుంది. చెప్పు, మీరు చెప్పండి, మా అనామిక ఏం చేసింది అన్నది చెప్పండి అని అంటారు కళ్యాణ్. జరిగిన విషయమంతా న్యూస్ రిపోర్టర్ చెప్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. అనామిక వైపు అసహ్యంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పు, కనకం, కృష్ణమూర్తి చాలా బాధపడుతూ ఉంటారు. ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇలా నాశనం చేసే హక్కు నీకు ఎవరిచ్చారు? నా కూతుర్ని, దేవుళ్ళాంటి కళ్యాణ్ణి ఇంతగా ఇబ్బంది పెడుతున్నావు, నీకేం పోయాకాలం అని అంటుంది కనకం. ఆంటీ, మీరేమీ అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ మీడియాని యూజ్ చేసి మా ఫ్రెండ్షిప్ని తప్పుదార పట్టించి మా ఇద్దరిని విడదీయాలనుకుందో అదే మీడియాకి తను చేసిన వెనకాల పాపం చెప్పాలి. చెబితేనే తనకి జీవితం. తను వెళ్ళిపోయినా ఖచ్చితంగా నిజాలు బయట పెడతాను అని అంటారు కళ్యాణ్. ఇక న్యూస్ ముందుకి వచ్చి అంతా తనే చేసినట్టు, అప్పుకి కళ్యాణ్కి క్షమాపణ వేడుకున్నట్టు, ఒక భార్యగా వాళ్ళిద్దరూ తిరుగుతుంటే తన అనుమానం కావాలనే వాళ్ళిద్దరినీ విడదీయాలని ఇలా చేశానని మీడియా ముందు చెప్తుంది అనామిక. కళ్యాణ్, నేను చేసిన పొరపాటుని సరిదిద్దుకున్నాను అని అంటుంది అనామిక. నువ్వు సరిదిద్దుకున్నావా, నేను సరిచేశానా అన్నది ముఖ్యం.
నాయనమ్మ, తాతయ్య, అమ్మమ్మ, నాన్న, పెదనాన్న, పెద్దమ్మ, అన్నయ్య, వదిన, స్వప్న, రాహుల్, అత్త, మీ అందరికీ చెప్తున్నాను, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న అనామిక ఇన్ని ప్లాన్లు వేసి భర్తని గౌరవించకుండా భర్త పరువు తీస్తూ, సాటి ఆడపిల్లని జాలి లేకుండా అప్పు జీవితాన్ని నాశనం చేస్తూ, భర్తకి కోపం వస్తే ఒక దెబ్బ ఏదో కొడితే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తున్నా ఇలాంటి భార్యని ఇంటిలో ఉంచి బాధ అనుభవించాలా, లేకపోతే విడాకులు ఇవ్వాలా? ఒకవేళ ఈ ఇంటి పరువు ప్రతిష్ట కావాలి, ఈ ఇంటి కోడలికి ఎప్పుడు విడాకులు ఇవ్వకూడదు అనుకుంటే ఈ ఇంటి నుండి నేనే వెళ్ళిపోతాను. లేకపోతే అనామిక వాళ్ళ అమ్మా నాన్ని పిలిపించి తనని తన ఇంటికి వెళ్ళమని చెప్పండి అని అంటారు. ఇక కళ్యాణ్ రాజ్ కళ్యాణ్ దగ్గరికి వస్తారు. కళ్యాణ్, ఎందుకురా ఆవేశం అని అంటారు. అన్నయ్య, బాధపడుతున్నది నేను. ఒక భర్త తప్పు చేసి హింసించి కొట్టి తిడితే భార్య ఎలా బాధపడుతుందో ఒక భార్య బాధితుణ్ణి నేను. పెళ్ళై మూడు నెలలు కాకముందే ఇంత టార్చర్ పెట్టిన ఈ అనామికతో ఇకపై నేను ఉండాలనుకోవటం లేదు అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, అది కాదురా, ఆ అమ్మాయికి నేను నచ్చ చెప్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా, నాన్నకి మతిమరుపైన తనతో నువ్వు ఎంత ప్రేమగా ఉంటావమ్మా. భర్తే లోకంగా ఈ ఇంటి కోడలిగా ఎంతగానో ఉంటావు. అలాంటి నువ్వు తనతో నన్ను ఉండమంటున్నావు. ప్రతిరోజు మన ఇల్లు బయటే ఉంటుందమ్మా. ఈసారి అప్పు అప్పుకి పెళ్ళయ్యాక ఇంకొక అమ్మాయి, అలా ప్రతిసారి తన మాట వినేదాకా నన్ను టార్చర్ పెడుతూనే ఉంటుంది అనామిక. నానమ్మ, తాతయ్య, మీ మాట వినటం లేదని మీరు బాధపడద్దు. నన్ను అర్థం చేసుకోండి, నా మాటకి విలువ ఇవ్వండి. ఇప్పుడు జరుగుతున్న ఈ విషయాలన్నిటికీ కారణం ఈ అనామికే. ఇక తన వల్ల నా వల్ల కాదు అని అంటారు. ఇంతలో అనామిక వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి రమ్మంటారు ఇందిరాదేవి సీతారామయ్య గారు. ఇక జరిగిన విషయమంతా చెప్తారు. ఇక కళ్యాణ్ మాత్రం ఒక్క మాట కూడా వినకుండా మీ అమ్మాయిని తీసుకుని వెళ్ళండి అని అంటారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్నకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక వాళ్ళమ్మ ఒక్కసారిగా కావ్యరాజ్ దగ్గరికి వస్తుంది. అమ్మ కావ్య, అప్పుడు పెళ్ళి ఆగిపోయినప్పుడు డబ్బులిచ్చి మీరే కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేశారు. ఇప్పుడు కూడా నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది. నువ్వే నువ్వే నా కూతురు జీవితాన్ని కాపాడాలి. మా అల్లుడికి నచ్చ చెప్పేది నువ్వే. నీ ఒక్కదాని మాటే వింటారు. నా కూతురికి అన్యాయం చెయ్యొద్దమ్మా అని అంటుంది. చూడండి ఆంటీ, ఇప్పుడు నా చేతులు పట్టుకున్నా ప్రయోజనం లేదు. కవిగారి మాటల్లో న్యాయం ఉంది. నా సొంత చెల్లెల్ని బజారు దానిలా ఇదిగో మీ అనామిక చేసింది. దానికి కూడా కోపం రావటం లేదు. కానీ తన జీవితాన్నే తను నాశనం చేసుకుందే అన్న బాధ ఉంది. ఒక మనిషి మనసు విరిగిపోయింది అంటే దాని వెనకాల ఎన్ని కష్టాలు ఉన్నాయని అర్థమవుతుంది. ఇప్పటికైనా మీ అమ్మాయి మారుతుందని నాకు నమ్మకం లేదు. మీకు నమ్మకం ఉందా అని అంటుంది కావ్య.
అనామిక, కావ్యకి వెళ్ళి మాటివ్వవే, మారుతానని మాటివ్వు అని అంటుంది. ఇక కావ్య దగ్గరికి వస్తుంది అనామిక. కావ్యక్క, నన్ను క్షమించు, ఇన్ని రోజులు నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. కళ్యాణ్ నాకు కావాలి, కళ్యాణ్ అంటే నాకు ఇష్టం, కళ్యాణ్ నాకే కావాలని ఇలా అప్పు గురించి తప్పుగా మాట్లాడాను, నా జీవితం అని చెప్పి అంటుంది. కళ్యాణ్ దగ్గరికి వస్తుంది కావ్య. కవిగారు అని అంటుంది. వదినా ప్లీజ్ వదినా, నన్ను నువ్వు బ్రతిమిలాడి ఆ అనామికని నా దగ్గరికి చేర్చద్దు అనగానే నేను చేర్చను, కానీ ఒక అవకాశం ఇవ్వమని అడుగుతున్నాను. ఉరి వేయాల్సిన మనిషికి కూడా ఒక అవకాశం ఇస్తారు, ఇప్పుడు తనకు కూడా ఒక అవకాశం ఇవ్వు. అప్పుని నిన్ను మీడియా ముందు నిలబెట్టిన తనే మీడియాకి నిజం చెప్పి మీ ఇద్దరి పరువుని అలాగే మీ ఇద్దరి మంచితనాన్ని కాపాడింది. ఇక తను చేసిన తప్పుని తను సరిదిద్దుకుంది. అందుకే ఒక భార్య ఎలా ఉండాలో అలా ఉంటుందని అనుకుంటున్నాను. అప్పుడు గనక తను ఏదైనా తేడా చేస్తే కనుక తనని ఒప్పించుకొని అలాగే సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు, లేకపోతే ఒక అవకాశం ఇవ్వు అని అంటుంది కావ్య. కళ్యాణ్ కోపంగా పైకి వెళ్ళిపోతారు. అనామిక నువ్వెళ్ళు అని అంటుంది కావ్య. చూడండి, ఆడపిల్లని పెంచాము పెళ్లి చేశాము అని కాదు, ఒక ఆడపిల్ల అత్తవారింట్లో ఎలా ఉండాలి, ఒకవేళ అత్తవారింట్లో ఉన్న ఆడపిల్లకి ఏది అడగాలి, ఏం చెయ్యాలి అని కన్న తల్లిదండ్రులకి ఉండాలి. ఇన్ని రోజులు ఉన్న మా అమ్మ ఈ ఇంటి కోడల్ని చేసింది కానీ ఈ ఇంటి ఒక్క రూపాయి కూడా మా అమ్మ ఆశించలేదు. అది మా అమ్మ మా నాన్నంటే. మీరు కూడా కూతురు గౌరవంగా ఉండాలి అంటే మీరు కూడా గౌరవంగా ఉండాలి అని అంటుంది కావ్య. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ తన రూంలోకి వస్తారు. వెనకాలే అనామిక కూడా వస్తుంది. కళ్యాణ్ కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ బ్రతిమిలాడుతూ ఉంటుంది అనామిక. కళ్యాణ్, నేను పశ్చాత్తాపపడి సిగ్గుపడుతున్నాను. ఏ కావ్యక్కని అపార్థం చేసుకున్నానో ఆ కావ్యక్కే నా జీవితాన్ని నిలబెట్టింది. కానీ నీకు ఇంకొక నిజం కూడా చెప్పాలి అని అంటుంది అనామిక. నేను వినడానికి సిద్ధంగా లేను అని అంటారు. వినాల్సిందే. అసలు మీ ఇద్దరు హోటల్లో ఉన్నారన్న సంగతి నాకు ఎవరు చెప్పారో తెలుసా అని అంటుంది అనామిక. ఎవరు అని అంటారు. ఎవరో కాదు, మీ అత్త రుద్రాని రాహులే నాకు ఆ విషయం చెప్పారు. తరువాత మీడియా వాళ్ళకి ఫోన్ చేసి మన బంధం గట్టిపడాలంటే ఇలా చెయ్యాలని చెప్పింది రాహుల్. కానీ నేను సాక్ష్యాలతో సహా దొరికిపోయాను. చూడు రాహుల్, మంచివారు ఎవరు చెడ్డవారు ఎవరు అన్నది నాకు అర్థమైంది కళ్యాణ్. ఇకపై ఆ రుద్రానితో అస్సలు ఉండను అని అంటుంది. ఇక కళ్యాణ్కి అర్థమవుతుంది. చూసావా, మంచివారితో స్నేహం కలకాలం ఉంటుంది, చెడ్డవారితో స్నేహం అక్కడితోనే ఆగిపోతుంది. అందుకే చెడు స్నేహాలు చేయొద్దు అంటారు. నీలో మార్పు వస్తుందో రాదో నాకు తెలీదు, కానీ మా వదిన మాట పైన గౌరవం ఉండి ఈ ఇంట్లో నీతో పాటు ఉంటాను అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాజ్ కావ్య వైపు బాధగా చూస్తారు.
ఇక రాజ్ కావ్య తమ రూమ్కి వచ్చి ఒకరికి ఎదురుగా ఒకరు ఉంటారు. ఏంటండి అలా చూస్తున్నారేంటి? మన కోసం మన వాళ్ళు అబద్ధాలు చెప్పి ఇలా రూమ్ అంతా డెకరేషన్ చేసి అమ్మమ్మ తాతయ్య రూమ్నే త్యాగం చేశారు. అలాంటప్పుడు ఈ డెకరేషన్ని ఈ రూమ్ని ఇలాగే వేస్ట్ చేద్దామా అని అంటుంది కావ్య. అంటే ఇప్పుడు ఏం చేయాలి అని అంటారు. అర్థమైంది, కళ్యాణ్ అనామిక అలాగే అందరూ మారిపోయి ఇక అన్ని నిజాలు బయటికి వచ్చాక కూడా నేనేం చేయాలి అంటే ఏం చెప్తాను, మీ అంతరాత్మని అడగండి అని అంటుంది కావ్య. కళావతి, నీకు చెప్పాల్సిన నిజాలు బోల్డన్ని ఉన్నాయి, అవన్నీ చెప్పాకే అనగానే అమ్మో మీరు లేట్ అనుకున్నాను కానీ ఇలా ఇంత లేటని అస్సలు అనుకోలేదు, నేనే చొరవ చూపించాలి అని అంటుంది కావ్య. చొరవ అని అంటారు. అవును అని చెప్పి ఇక తనని బుగ్గపై ముద్దు పెడుతుంది కావ్య. మరి నేను కూడా వడ్డీ ఇస్తాను అని అంటారు. ఇప్పుడు దారిలోకి వచ్చారు రండి అని చెప్పి అంటుంది. ఇక కావ్య రాజ్ చాలా హ్యాపీగా ఒకరిని ఒకరు కలిసిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.